అందరికీ నమస్తే అండి. రాష్ట్రాన్ని పరిపాలించండి అని 5 ఏళ్ళు అధికారం ఇస్తే చేసిన నిర్వాకం ఏంటి తెలుసా? అందిన కాడికి అవకాశం ఉన్న ప్రతి చోట, అవకాశం లేని చోట సృష్టించుకుని మరి సహజ వనరులైన అన్ని వర్గాలను కూడా, అన్ని వర్గాలను అండ్ అన్ని రకాల వనరులను కూడా దోచుకొని విపరీతంగా కరప్షన్ చేశారు. గడిచిన 5 ఏళ్ళు రాష్ట్రంలో ఎటువంటి కరప్షన్ జరిగింది, ఏ విధంగా దోచుకున్నారు అనే దానికి నిదర్శనం నోట్ల కట్టలు. ఎక్కడికక్కడ ఫామ్ హౌసులు కొనుక్కొని, విల్లాలు కొనుక్కొని వాటిల్లో కట్టలు కట్టలు కోట్లు కోట్లు పెట్టారనమాట. ఎన్నికలకు ముందేమో తాడేపల్లి ప్యాలెస్ పక్కనే ఉన్న ఒక అపార్ట్మెంట్లో పెట్టారు. ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకొని అక్కడ కోట్లు కోట్లు పెట్టారు. అక్కడ నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులకు డైవర్ట్ చేశారు. ఇప్పుడు తాజాగా నిన్న శంషాబాద్ దగ్గర ఒక ఫ్లాట్లో దాదాపుగా 12 కోట్ల రూపాయలు, 11 కోట్ల రూపాయలు కనిపించింది. ఈ 11 కోట్ల రూపాయలు అక్కడ ఉన్నట్టు పోలీసులకి, సిట్ వాళ్ళకి ఎలా తెలిసిందంటే, ఈ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన వరుణ్ కుమార్ అనే వ్యక్తి, పురుషోత్తం వరుణ్ కుమార్ అనే వ్యక్తి పోలీసులకు మొత్తం చెప్పేశాడు. తన దగ్గర ఉన్న సమాచారం మొత్తం చెప్పేసి డబ్బులు ఎక్కడెక్కడ స్టోర్ చేశారనేది చెప్పడంతో పలానా చోట 11 కోట్లు స్టోర్ చేశారని తెలియడంతో ఇమీడియట్గా పోలీసులు వెళ్ళి మొన్న రాత్రి డబ్బులు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారనమాట, జప్తు చేశారు. ఇందులో మనకు ఆసక్తికరంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, చూడండి ఎంత అడ్డగోలుగా ఎన్నికలకు ముందు నగదు పంపిణీ చేసి, అభ్యర్థులకు నగదిచ్చిన వీడియోలు సేకరించారు. ఇప్పుడు వాళ్ళు తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఒక అపార్ట్మెంట్లో పెట్టారు. అక్కడ నుంచి అభ్యర్థులకు 8 కోట్లు, 10 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు విడతల వారీగా పంపించారు. ఆ పంపించిన ప్రతిదీ వీడియో షూట్ చేశారు. ఆ షూట్ చేసిన వీడియోలన్నీ ఎవరికైతే పంపిస్తున్నారో వాళ్ళకు పంపించారు. ఆ వీడియోల్ని సిట్ రికవరీ చేసింది ఈ మధ్య. అదొకటైతే, ఇప్పుడు తాజాగా నిన్న, అంటే అసలు అధికారం ఇచ్చింది కేవలం ఇలా చేయడానికే. ఇంత దొరికిపోయినా అడ్డగోలుగా వాదించడం, చివరికి ఏం చెప్తారు, అదేమో ఏదో ఇంజనీరింగ్ కాలేజ్ అంట, వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి ఉందంట, ఇంజనీరింగ్ కాలేజీ డబ్బులు అంట. ఇంజనీరింగ్ కాలేజీ డబ్బులు 11 కోట్లు ఒక రూమ్లో పెడతారా? ఇంజనీరింగ్ కాలేజీలకు అన్ని డబ్బులు వస్తాయా? పోనీ వచ్చాయి అనుకో, ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు లెక్కలు చెప్తారా దీని మీద? పైగా ట్విస్ట్ ఏంటంటే, ఏ ఇంజనీరింగ్ కాలేజ్ అని వీళ్ళు చెప్తున్నారో ఆ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళకి మద్యం డిస్టిలరీ ఒకటి ఉంది. ఆ మద్యం డిస్టిలరీ రాజకేశ్ రెడ్డి సన్నిహితులది. సో ఈ డిస్టిలరీకి అనేక ఆర్డర్లు వచ్చాయి. చాలా జాగ్రత్తగా ఆలోచించండి, ఎంత అడ్డగోలుగా దొరికిపోయి ఎంత అడ్డగోలుగా డాబు దబాయిస్తున్నారనేది, ఎంత అబద్ధం ఆడుతున్నారనేది. ఎవరిదైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో ఆ వ్యక్తికే మద్యం డిస్టిలరీ ఉంది. ఆ మద్యం డిస్టిలరీకే విపరీతంగా ఆర్డర్స్ వెళ్ళాయి. ఆ సదరు వ్యక్తి రాజకేశ్ రెడ్డి, ఈ మద్యం కుంభకోణం కేసులో A1గా ఉన్న రాజకేశ్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. మరి ఆ డబ్బులు అక్కడ దొరికిపోతే, ఒక వ్యక్తికి A and B రెండు వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యక్తి దగ్గర అక్రమంగా డబ్బు నిల్వలు గుర్తించారు.
పోలీసులేమో అది ఏ అనే వ్యాపారం ద్వారా అతను అక్రమంగా కూడబెట్టాడని చెప్తున్నారు. వాళ్ళేమో లేదు లేదు అది బి అనే వ్యాపారం ద్వారా వచ్చింది అని చెప్తున్నారు. బి అనే వ్యాపారం కేవలం ఇంజనీరింగ్ కాలేజీ, దీనివలన అన్నన్ని కోట్లు వచ్చి ఒకేసారి వచ్చి పడవు. ఒకవేళ పడినా ఇంజనీరింగ్ కాలేజీ విషయంలో అనుమానాలు ఆరోపణలు లేవు, ప్లస్ సమాచారం లేదు. కానీ ఏ అనే విషయంలో అంటే మద్యం విషయంలోనే వీళ్ళు అక్రమంగా సంపాదించారు అనడానికి ఆధారాలు దొరికాయి. వాళ్ళు పెట్టిన డిస్టిలరీ ప్లస్ వాళ్ళకు వచ్చిన ఆర్డర్స్ ప్లస్ వాళ్ళు సరఫరా చేసిన మద్యం ప్లస్ వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్నీ సందేహాస్పదమే. అన్నింటిలో అనుమానాలు ఉన్నాయి, అన్నింటిలో ఆధారాలు దొరికాయి. కాబట్టి ఈ డబ్బు వాళ్ళదే, ఈ డబ్బు మద్యందే అని నిర్ధారించుకున్నారు, సీజ్ చేశారు, అరెస్ట్ చేశారు. దీని మీద కూడా అడ్డగోలుగా వాదన. సో నోట్ల కట్టలు ఇన్ని కట్టలు ఇన్నిన్ని కోట్ల రూపాయలు దాచుకున్నారంటే చూడండి, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా లేదా హైదరాబాద్లో, బెంగళూరులో ఎక్కడెక్కడ ఎన్నెన్ని కోట్లు పెట్టారో, ఎన్ని అట్టపెట్టెల్లో పెట్టారో అనేది అర్థం చేసుకోవచ్చు. కేవలం 5 సంవత్సరాల అధికారంలో చేసిన నిర్వాకానికి సాక్ష్యాలు బయటకు వస్తూనే ఉన్నాయి, సాక్ష్యాలు బయటకు వస్తూనే ఉన్నాయి. 3570 కోట్లు ఇందులో స్కామ్ జరిగిందని ప్రస్తుతానికి చెప్తున్నప్పటికీ ఇది ఎక్కడితో ఆగదు. అనధికారికంగా ఇంకా వేల కోట్లు వేల కోట్లు దోచుకున్నారనమాట. సో మద్యం ద్వారా బయటకు వచ్చినవి ఇవి, మద్యానికి సంబంధం లేకుండా గనుల స్కామ్, ఇసుక, ఇంకా బోల్డ్ బోల్డ్ బయటకు వస్తాయన్నమాట కాలక్రమేణా. Thank you.